మాట్లాడారు రాత్రి మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు అనకాపల్లితో రీచ్ ఇచ్చేయండి మా లారీలు డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇసుక తెచ్చుకుంటారని చెప్పారండి వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చాలా మాట చెప్తే అయిపోతుంది ఇప్పుడు మొన్న మీరు ఇష్టక శాండ్రు ప్రజలకిమని చెప్పారు కదా ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లిని జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చేసి రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్ ఇంకా ఇక్కడ జిల్లాల నుంచి ఏలారి వెళ్ళిన రాజమండ్రిలో ఇసుకండి వెనక్కి పంపిస్తున్నారు అండి దౌర్జన్యంగా చెప్పండి సార్ క్లారిటీ ఇవ్వండి ఓకే అండి ఓకే వద్దాం సార్ కలుద్దాం ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్టర్ గారుగా అంతే ఎవరు ఎవరైనా వచ్చే ఆర్డీఓ గారికి వాళ్ళు పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు ఇసుక తీసుకెళ్తారు మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తాలూకాలు కొంతమంది సమాచారం అదే ఇంకా వద్దులేండి వాళ్ళ గురించి మనకి మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చేవారు ఎవరు ఇచ్చారు కదా ఆ దొంగ ఎవరు అతని మీద యాక్షన్ కావాలి రాజమండ్రి అంటే అందరు రివర్లు లేవు కదా శ్రీకాకుళంలో రివర్ ఉంది అక్కడికి చాలిచ్చారు ఎస్ రివర్లు లేదు రాజమండ్రి ఇచ్చారు రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నారు పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళు అంటే ఎక్కువ రేట్ అమ్ముతున్నారు ఇసుక అమ్మట్లే నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది మీరు చెప్పింది కరెక్టే అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు రాజమండ్రి నుంచి వస్తున్నాయి ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా దీనివల్ల ఎక్కువ అవుతుంది అయితే నేనేమన్నానంటే లోకల్గా ఉన్నట్టు రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాలిటీ కావాల్సిన వాళ్ళు అందరిని రాజమండ్రి వెళ్ళమంటున్నాను ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి ఎవరు తీసుకొచ్చారు ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు ఎవరికి తెయట్లేదు ఎందుకు తీసు తీసుక అరవై మూడు వేలు మెట్టిన వాళ్ళు చిన్న విషయం కాదు కదా అంచేది మొన్న నైట్ మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు అలా కదా ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా వాడి మీద తెచ్చినప్పుడు మీరు కేసు పెట్టాలా ఆడ యాక్షన్ తీసుకోవాలా యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా అంటే కేసు బుక్ చేసేవారు ఎస్కే అవసరం ఇవ్వలేదు వీల్లేదు కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చమంటాను అప్పుడు అమ్మకనే అంత గవర్నమెంట్ ఏ రూల్ దగ్గర ఉండదు ఈ లోడు ఎవరు తీసుకొచ్చారు పెద్ద లోడు ఇసుక ఎవరు తీసుకొచ్చారు నేను అది అది ఎందుకు ప్రేషన్లో చేయలేకపోతే గవర్నమెంట్ ఇంత రోడ్డు బాగుంటుంది చిన్న బండి ట్రాక్టర్ అయితే వేరు ఇంత లోడ్ ఎన్ని ఎన్ని పెద్ద లారీలు వచ్చి ఉంటాయి ఆ లారీ ముందు పెద్ద పెద్ద ట్రక్కులు రౌండ్కి వచ్చి నేను చూసాను కూడా అడిగాను కూడా ఏటీ లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయని మనకు అన్ని లారీలు పబ్లిక్గా రోడ్డు నుంచి వస్తూ ఉంటే కనీసం పోలీసులు ఎవర బాబు రక్షణించి వస్తున్నారు రా ఏంటి రండి పర్మిట్ ఉందా లేదా అని ఒక్క రోజున అడిగారండి పోలీసులు ఎన్ని ల్యాగ్ ఉంటుంది ఎంత చెప్పండి అడిగారు